అనంతపురం వైద్యం, ఆగస్టు ఇరవై తొమ్మిది, ఆంధ్రజ్యోతి. వైద్యశాఖ అనుబంధంగా ఆరోగ్య సంరక్షణ రంగంలో పలు రకాలుగా ఉద్యోగ అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఈ అవకాశాలను సొంతం చేసుకోవాలంటే పారామెడికల్ సైన్స్ కోర్సులను అభ్యసించడం తప్పనిసరి. ఈ కోర్సులను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అనుబంధ ఆరోగ్య సంరక్షణ వృత్తుల మండలి ఏపీఎస్ఏహెచ్పిసి డిప్లొమా రూపంలో అందిస్తోంది. రెండేళ్ల వ్యవధిగల ఈ కోర్సుల్లో ప్రవేశాల కోసం తాజాగా నోటిఫికేషన్ జారీ చేశారు. ఏపీఎస్ఏహెచ్పిసి ఆధ్వర్యంలో ప్రభుత్వ వైద్య కళాశాలల ద్వారా ఈ కోర్సులు అందుబాటులో ఉంటాయని అధికారులు తెలిపారు. ఇంటర్మీడియట్ బైపీసీలో ఉత్తమ మార్కులు సాధించిన విద్యార్థుల నుంచి దరఖాస్తులను స్వీకరించనున్నారు. సీట్ల కేటాయింపు వివరాలు: డిఎంఎల్ ముప్పై, డిఓపి పది, డిఏఎన్ఎస్ ముప్పై, డిఎంఇటి ముప్పై, డిఐసిజి పది, డిఆర్జీఏ పది, డిఆర్పి పది, డిఎంఎస్టి పదిహేను, మొత్తం నూట నలభై ఐదు సీట్లు. ఈ రెండేళ్ల కోర్సుల్లో medical lab technician M L T, ophthalmic assistant O A, anaesthesia technician A N S, medical imaging technician M E T, E C G technician E C G, radiographic assistant R T A, dark room assistant D R A, medical sterilisation management staff M S T వంటి కోర్సులు ఉన్నాయి. ఈ డిప్లొమా కోర్సులు పూర్తి చేసిన విద్యార్థులకు ప్రభుత్వ వైద్యశాఖలోనే కాకుండా ప్రైవేట్ ఆస్పత్రుల్లోని ఆపరేషన్ థియేటర్లు, స్కానింగ్ సెంటర్లు, ల్యాబ్లు, నేత్ర పరీక్ష విభాగాలు వంటి అనేక రంగాల్లో ఉద్యోగావకాశాలు లభిస్తాయని అధికారులు వెల్లడించారు.